తెలంగాణలో రైతుల ఖాతాలో రుణమాఫీ డబ్బులు జమ కావడంతో మలకపేటలో కాంగ్రెస్ పార్టీ నేత చక్లేకర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సంబరాలు జరిపారు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రైతు సంక్షేమం కోసం తెలంగాణలోని రేవంత్ సర్కార్ కృషి చేస్తుందని, మూడు విడతలలో ఈ రుణమాఫీ జరుగుతుందని, ఈ సందర్భంగా గతంలో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా అరవై వేల కోట్ల రైతు రుణాలు మాఫీ చేసిందని ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు పక్షపాతి అని అన్నారు. రైతు రుణమాఫీపై మంత్రిమండలిలో నిర్ణయం తీసుకోవటం చాలా సాహసోపేతమైన చర్య అన్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయటం వలన అప్పుల్లో కూరుకున్న రైతులకు మేలు జరుగుతుందని హర్షం వ్యక్తం చేశారు.
పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, సోనియా గాంధీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ,
సార్ భాయ్ పాల్పోయన్నా అన్న ఇక్కడ ఒక్క నిమిషం.
రాష్ట్ర ప్రభుత్వం శ్రీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు, అనుముల రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే గతంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో, మరి ఈరోజు రైతులకు ఏవైతే రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగిందో ఆ రుణమాఫీ ఈరోజు ఒక సాహసోపేతమైన నిర్ణయం. బహుశా భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకోలేదు. ఆ నిర్ణయం తీసుకోవడం కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెందింది. మరి ఒకే ఒక్క సిగ్నేచర్తో ఆయన రైతుల పూర్తి రుణమాఫీ చేయడం జరిగింది. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏవైతే రుణమాఫీ ఉండేనో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు దాదాపు పది సంవత్సరాలలో వాళ్ళు మాఫీ చేయడం చేసేది ఉండే, కానీ వాళ్ళు ఇరవై ఒక్క వేల కోట్లే మాఫీ చేయడం జరిగింది. గతంలో మా రాహుల్ గాంధీ గారు రెండు వేల ఇరవై రెండులో ఏవైతే రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగిందో, కావాలంటే మేము ఇరవై రెండు నుంచే చేద్దాం అనుకున్నాం. కానీ రాహుల్ గాంధీ గారు మరి రేవంత్ రెడ్డి గారు పేద రైతుల పక్షాన నిలబడి గతంలో ఏ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన రుణాలను కూడా ఒకే ఒక్క సిగ్నేచర్తో దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ఒకే విడతలో మాఫీ చేయడం జరుగుతుంది. ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు, ఒక రేవంత్ రెడ్డి తీసుకున్నాడు. రాబోయే రోజులలో మేము ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇవ్వడం జరిగిందో, మరి ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దీనస్థితిలో ఉంది. గత ప్రభుత్వం చేసిన కోట్ల లక్షల కోట్లాది రూపాయల అప్పులు మరి ఈరోజు బడ్జెట్ కూడా లేకున్నా కూడా మేము రైతుల గురించి ఆలోచించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రేమతో వాళ్ళ మీద మా ప్రభుత్వానికి ఎంత ఇబ్బందులున్నా, ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా కూడా వారికి ఏవైతే మేము హామీ ఇవ్వడం జరిగిందో వారందరికి కూడా ప్రతి ఒక్క రైతు మంచిగా బతకాలి, గౌరవంగా బతకాలి అన్న ఆలోచనతోని మొత్తం కూడా రుణాలు కూడా అన్ని మాఫీ చేయడం జరిగింది. ఈరోజు మహిళలకు కూడా ఉచిత ఉచిత ప్రయాణము, పేదవారందరికీ కూడా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఇవన్నీ కూడా దేశ ప్రపంచ చరిత్రలో ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఎన్ని అభివృద్ధి పథకాలు, ఎన్ని సంక్షేమ పథకాలు రాష్ట్ర చరిత్రలో ఎక్కడ కూడా లేవు. తప్పకుండా మేమందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ప్రజలకు ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా పూర్తిగా నెరవేర్చడం జరుగుతుంది. ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకొని మమ్మల్ని ఓట్లేసి గెలిపించి ఈరోజు అధికారాన్ని ఇచ్చారు. ఆ అధికారాన్ని వమ్ము చేయకుండా, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేమందరికి కూడా సేవాభావంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ముందుకు సాగడం జరుగుతుంది. మరి మేమందరం కూడా ఈరోజు రైతులు దగ్గర నుంచి తీసుకున్న, మహిళల దగ్గర నుంచి తీసుకున్న పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి సంబరాలలో ఈరోజు మేము హైదరాబాద్ మార్కెట్ కమిటీలో పెద్ద ఎత్తున సంబరాలు జరిగి జరుపుకున్నాము. ఇక్కడ ఉన్న రైతులు రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి వచ్చిన రైతులందరూ కూడా మరి మహిళా సోదరిమణులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మిఠాయిలు పంచుకొని మేము పాలాభిషేకం చేసి మరి క్రాకర్స్ కూడా కాల్చి ఇది ఒక పెద్ద పండుగలాగా మేము ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఇది ఒక పెద్ద పండుగలాగా ఉండాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. కాబట్టి మరి ఒక్కసారి రైతులందరి తరపు నుంచి కూడా రేవంత్ రెడ్డి గారికి, మాన్యశ్రీ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం అన్న. Thank you very much అన్న.